మధుర మీనాక్షి అమ్మవారు మనుషులను మింగేసే తాంత్రిక అమ్మవారిగా ఉండేవారు అని మీకు తెలుసా ఫ్రెండ్స్? హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Naga mythology భక్తి ఛానల్కు స్వాగతం సుస్వాగతం. పాండ్యులు మధురైలో నిర్మించిన ఆలయంతో పగలంతా భక్తులకు దర్శనం ఇచ్చే అమ్మవారు రాత్రి అయితే సరి గర్భగుడి దాటి బయటికి వచ్చేసేవారు. అలా బయటికి వచ్చిన అమ్మవారు తపస్సు గుణంతో దొరికిన వారిని దొరికినట్లే మింగేసేవారు. పాండ్యరాజులు పండితులను పిలిపించి యజ్ఞములు హోమములు చేశారు. కానీ ఉపయోగం ఏమీ లేదు. దాంతో పాండ్యరాజ్యంలో ప్రజలు రాత్రి అయితే బయటకు రాకుండా రాజ్యమంతా నిర్మానుష్యంగా ఉండేది. ఒకరోజు ఆది శంకరాచార్యులు గారు పాండ్యరాజ్యంలో రావడంతో ఆ రాజు తన అంతఃపురానికి భోజనానికి ఆహ్వానిస్తాడు. భోజనం అయిన తర్వాత, స్వామి, మా రాజ్యంలో అమ్మవారు రాత్రిపూట సంచరిస్తూ ఉంటారు. దొరికిన వాళ్ళని దొరికినట్లే మింగేస్తారు. కాబట్టి ఈ రాత్రి అంతఃపురంలోనే గడపండి అని చెబుతాడు. దానికి ఆది శంకరాచార్యులు గారు, సన్యాసులు గృహస్థలి ఇంట్లో ఉండకూడదు. ఆయన అమ్మ దగ్గరికి వెళ్ళడానికి పిల్లలకు భయం ఎందుకు అని చెప్పి, నేను మీనాక్షి అమ్మవారి ఆలయంలోనే ధ్యానం చేస్తుంటాను అని చెప్పి బయలుదేరుతాడు. రాత్రి ధ్యానం చేస్తుండగా రాత్రి అవ్వడంతో గర్భగుడి దాటి బయటకు వచ్చిన మీనాక్షిదేవి నిశ్శబ్దంగా ఉన్న ఆలయంలో ధ్యానం చేసుకుంటున్న శంకరాచార్యులను చూసి తామస గుణంతో భక్షించడానికి ముందుకు వెళ్తుంది. అంతలో ఆది శంకరాచార్యులు గారు ధ్యానం నుంచి బయటికి వచ్చి కవిత్వంతో స్తుతిస్తూ స్తోత్ర పారాయణం చేస్తున్నాడు. ముగ్ధురాలైన మీనాక్షిదేవి ఏం వరం కావాలో కోరుకోమంటుంది. దానికి శంకరాచార్యులు గారు, తల్లి, నాకు మీతో పాచికలు ఆడాలని ఉంది. నేను గెలిస్తే మీరు ఈ సంహారాన్ని ఆపించేయాలి. ఒకవేళ నేను ఓడిపోతే మీ సంహారాన్ని మొదటికి ఆహారం నేనే అవుతాను అని చెప్తాడు. అప్పుడు మీనాక్షిదేవి అమ్మవారు తన భర్త అయిన సుందరేశ్వరుని సాక్షిగా పెట్టి పివి పాచికలు శంకరాచార్యునికి ఇస్తుంది. వీళ్ళు ఆడుతుండగానే తెల్లవారుజాము అయిపోతుంది. అంతలో మీనాక్షిదేవి పాచికలు వేసి చూడు నాయనా, నేను గెలిచాను అని చెబుతుంది. అప్పుడే శంకరాచార్యులు మెల్లగా నవ్వి, తల్లి, ఆట మీరే గెలిచారు, కానీ నిజానికి నేను గెలిచాను అని చెప్తారు. అప్పుడు సుందరేశ్వరుడు గారు ఇలా అంటారు, దేవి, ఆది శంకరాచార్యులు గారు తన ఆట ఆడుతుండగానే సంఖ్యాశాస్త్రంతో ఒక శ్రీచక్రం సృష్టించి అందులో నిన్ను బంధించాడు అని చెప్తాడు. ఆది శంకరాచార్యులు గారు తెలివికి ముగ్ధురాలైన మీనాక్షిదేవి ఆశీర్వదించి తనలో ఉన్న తామస్సు గుణాన్ని జయించింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో జై మీనాక్షి మాత అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ ధన్యవాదాలు. మరో వీడియోలో కలుద్దాం.